Welcome to VD91 Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా పత్తికొండలో ఒక వ్యక్తికి జాక్పాట్. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలకు వెళ్లి వస్తున్న ప్రైవేట్ బస్సు దగ్ధం. వరంగల్లో అంతర్రాష్ట్ర దొంగల ముఠ అరెస్ట్. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో మరోసారి చిరుత సంచారం. జపాన్ పర్యటనకు హైదరాబాద్ నృత్య కళాకారుల బృందం. ఇక వివరాల్లోకి వెళ్తే, జపాన్ పర్యటనకు హైదరాబాద్ నృత్య కళాకారుల బృందం. హైదరాబాద్, హికోన్, జపాన్ నగరాల మధ్య స్నేహబంధాలు 6 దశాబ్దాలుగా కొనసాగడం అపూర్వమైన విషయమని Bharat Biotech group finance officer Tadepalli Srinivas అన్నారు. ఆదివారం నారాయణగూడలోని ఓ హోటల్లో నవ్య నాటక సమితి, హైదరాబాద్ వైస్ మెన్ క్లబ్ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి పర్యటనకు సంబంధించిన వాల్ పోస్టర్ను రాష్ట్ర ఖజానా లెక్కల శాఖ ఉప సంచాలకురాలు జి వసుంధరతో కలిసి ఆవిష్కరించారు.
సార్ కొంచెం పైకి పట్టు. మీరు కొంచెం. Okay okay, ready sir, ready madam. ఇక్కడ చూడండి,
PR and an A-grade artist with Doordarshan. Madhuvala has represented Indian classical dance Asia. She has received a prestigious award, Nandi of Government of Andhra Pradesh. She is a passionate with over a classical Indian dance. She has performed extensively in India, USA and Canada.
ఇక్కడ చూడండి. ఉన్నాడు.
రైట్.
అలాగే మాకు మా రచయిత
Y's Men club అనేది వేమరాజు నరసింహారావు గారు 60 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. దాంతోపాటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, సాహిత్యం ఈ వీటన్నిటి కోసం, కళల కోసం అని కూడా నవ్య సాహితీ సమితి, నవ్య నాటక సమితి ఇవన్నిటికీ కూడా ఒకరే వేమరాజు నరసింహారావు గారు స్థాపించారు. 60 సంవత్సరాలైంది. ఈ 60 సంవత్సరాల పైన అయిపోయింది. నవ్య సాహితీ అయితే ఆల్మోస్ట్ 74 సంవత్సరాలు అయిపోయింది years. Navya Nataka Samiti is also touching 70. It is now 67th year. So 60 సంవత్సరాలు అయింది వైస్మెన్ క్లబ్ అక్కడ వాళ్ళతోటి, జాపనీస్ వాళ్ళ హికోనే తోటి, అక్కడ ఉన్న వైస్మెన్ క్లబ్ తోటి ఒక స్నేహబంధం ఏర్పాటు చేసుకుని ఇంటర్నేషనల్ బ్రదర్ క్లబ్ అంటారు. ఆ సిగ్నేచర్, ఆ సైన్ అవన్నీ అయ్యి, ఆ లెటర్స్, ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి వేమరాజు విజయకుమార్ గారి దగ్గర. అవన్నీ కూడా భద్రపరిచారు. 60 సంవత్సరాల నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇళ్లల్లో ఉండి మన భారతీయ సంస్కృతి, మనం ఎలాగా ఉంటాము, మన కుటుంబము, మన జీవితం, జీవనం ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నారు. అలాగే వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం అనేది ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతోంది, 60 సంవత్సరాల నుంచి. మధ్యలో ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇలాగా ఒక ట్రూప్, ఒక ముగ్గురు డాన్సర్స్ని, ఆర్టిస్టులను తీసుకెళ్ళడం.
బేసికల్లీ తను కేలుచరణ్ మహాపాత్రో అనే ఒక మహా గురువు అనమాట. తను ఒడిస్సీకి సంబంధించిన వాడు. తను అక్కడికి నుంచి వచ్చి, జపాన్ నుంచి వచ్చి నేర్చుకొని తను ఎంతో మంది స్టూడెంట్స్ని జపాన్లో తయారు చేస్తుంది. అలాగే ఇక్కడ నుంచి నవ్యనాటక సమితి కోఆర్డినేటర్గా ఉన్నారు సుధామాల గారు, ఉమా వైజయంతిమాల గారు అమెరికాలో ఉన్నారు. వారి శిష్యులు రేణి శ్రీజిత్, తను కూడా కెనడా నుంచి వచ్చారు. కెనడా నుంచి వచ్చి ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి గురువు దగ్గర నేర్చుకుని తర్వాత జపాన్లో ప్రదర్శిస్తున్నారు. సో ఇది ఒక ఇంటర్నేషనల్ కల్చరల్ ఎక్స్చేంజ్. ఒక అన్ని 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 డ్యాన్స్, రెండు dance art forms basically Odissi and Kuchipudi. మన భారతదేశం తరపున నవ్యనాటక సమితి తరపున మేఖల, బిఎస్ మేఖల, తను అసిస్టెంట్ మేనేజర్గా కూడా పనిచేస్తున్నారు. మంచి ప్రముఖ కూచిపూడి డాన్సర్ తను. అలాగే కళారత్న శ్రీమతి మాధవిమాల బుద్ధవరపు, తను కూడా అక్కడ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. వీరు ముగ్గురు కూడా మన నవ్యనాటక సమితి తరపున ఇండియా నుంచి కూచిపూడి ప్రదర్శన చేస్తున్నారు. రేణి తను యూకే వారి తరపున ఒడిస్సీ డాన్సెస్ చేస్తున్నారు. ఇది ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ జరగడానికి ముఖ్యమైన కారణం వేమరాజు నరసింహారావు గారు. వారు ఇప్పుడే ఇందాక వేమరాజు విజయ్ కుమార్ గారు చెప్పారు, ఒక 60 సంవత్సరాలుగా జపాన్లో ఉన్నటువంటి హికోని అనే సంస్థతోటి ఒక మంచి
ఒకటేంటంటే నేను చూస్తున్నది మనకి ఇప్పుడు కళ అనే దానికి యాక్చువల్గా మెల్లిగా కళాకారులు కానీ కళ అనే దానికి ఆదరణ పూర్తిగా తగ్గిపోయింది. అలాంటి టైంలో నేను యాక్చువల్గా విజయ్ కుమార్ గారితో, రజత్ గారితో ఇంటరాక్ట్ అయినప్పుడు I have seen some people coming completely forward to retrieve it. ఇప్పుడు మనం యునైటెడ్ స్టేట్స్కి వెళ్తే అక్కడ థియేటర్ అనే కాన్సెప్ట్ ఉంది. ఇండియాలో థియేటర్ అనే కాన్సెప్ట్ చాలా తక్కువ. అండ్ ఒకవేళ మనం థియేటర్లోకి వెళ్ళి పర్ఫామ్ చేసినా వచ్చి ఆదరించే వాళ్ళు తక్కువ. నేను చూసానండి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్, దాంట్లో performance is more than the people audience. వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉండదు. సో అలాంటి పరిస్థితుల్లో నవ్య నాటక సమితి నుంచి ఆయన ముందరకు వచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నేను ఒకటి రెండు ప్రోగ్రామ్స్ ఆయన అటెండ్ అయ్యాను. I was surprised. ఒక 10 days ఒక ప్రోగ్రామ్ నడిపిస్తున్నప్పుడు, 11 days ఒక చేస్తున్నప్పుడు దానికి కంప్లీట్ డెడికేషన్ కావాలి, ఆ తర్వాత ఇన్వాల్వ్మెంట్ కావాలి, ఆర్టిస్ట్ ఇన్వాల్వ్మెంట్ కావాలి. సో
కొత్తూరు మండలం పొన్నుటూరు పంచాయతీ బంజారుగూడ, బంకిగూడ, ముత్తుగూడ గ్రామాలలో గిరిజనులకు రెవెన్యూ యంత్రాంగం కుల ధృవీకరణ పత్రాలు వెంటనే ఇవ్వాలని, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ కొత్తూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సీర్ల ప్రసాద్ డిమాండ్ చేశారు.
కూడా మెత్తుగూడ గ్రామాల్లో నివాసం ఉన్నటువంటి గిరిజనులకి 25 ఏళ్ళు అవుతున్నప్పటికీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయకపోవడం అన్యాయం. ఆ 3 గ్రామాల్లో నివాసం ఉన్నటువంటి గిరిజనులకి రహదారి సౌకర్యం లేదు, పిల్లలు చదువుకోవడానికి బడి లేదు, కనీసం పసిపిల్లలు బాలింతలు వెళ్ళడానికి అంగన్వాడీ కేంద్రం లేదు. అలాగే పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజనులకి కొండపోడు పట్టాలు నేటికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి గిరిజనుల యొక్క సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల తరపున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. గత 3 ఏళ్లుగా అక్కడ బాధ్యతలు నిర్వహించినటువంటి విఆర్ఓ రాజగోపాలు గిరిజనుల మీద తప్పుడు ప్రచారం చేసి కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వకుండా నేటికి కూడాను గిరిజనులు ఇబ్బందులు పెట్టినారు, అన్యాయం చేసినారు. అందుకని ఈరోజు కొత్తూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆ 3 గ్రామాల గిరిజనుల సమస్యలు పరిష్కారం చేయాలి, గ్రామంలో రోడ్లు వేయాలి, గ్రామానికి అంగన్వాడీ కేంద్రం నిర్మాణం చేపట్టాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 4 కిలోమీటర్లు ప్రయాణించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈ బాధలు తీరాలంటే అక్కడ బడి కట్టాలి, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలి, రహదారి నిర్మాణం చేపట్టాలి, పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజనులకి కొండపోడు పట్టాలు ఇవ్వాలి, కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చి ఆ గిరిజనుల్ని ఆదుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున గిరిజనులను సమీకరించి ఐక్యంగా పోరాడి సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మాట్లాడి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తారు.
132 కవి లైన్ల ఆధునీకరణ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. వరి చేలల్లో శిథిల వ్యవస్థకు చేరుకున్న టవర్లను పడగొట్టి వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నారు. రామచంద్రపురం నుంచి అమలాపురం, కొత్తపేట వరకు పనులు జరుగుతున్నాయి. రోజుకు 2 టవర్ల చొప్పున 15 రోజుల్లో 30 టవర్లు నిర్మించేలా ప్రణాళిక రూపొందించారు.
నాడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ రాష్ట్రం ఐఎన్టీయూసీ అధ్యక్షులు గుంజ శ్రీనివాస్ అధ్యక్షులుగా ముఖ్యమైన నాయకుల సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబటి కృష్ణమూర్తి హాజరయ్యారు.
కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేసినందుకు ఈ యొక్క ఐఎన్టీయూసీ తరఫున నేను యొక్క రంగారెడ్డి ఈ యొక్క INTUC vice
All India vice president Manoj Bhat గారు welcome.
Total 264 public సెంటర్లకు పెన్షన్ చేసిండు ఘనత కాక జి వెంకటస్వామి గారు. అందరు మంచోడు సంచోడు ఎవరిని ఎవనే ఆస్తి ఆస్తయ్యా, నీ తాతదా, నీ తాతల తాతలదా, ఎవనాస్తి అనుభవిస్తున్నావు? ఒక నీ వర్గమే అనుభవించాలా?
कृष्णमूर्ति को जिताया। उसका बाद हमने 2011 में मुझे देख के मुझे महाराष्ट्र का प्रेसिडेंट बनाया गया। उसका बाद लगातार 3 साल।
ఈ దేశంలో మొదటి నుంచి ఒక యుద్ధం జరుగుతూనే ఉన్నది. దోపిడి వర్గం, దోపిడికి గురైన వర్గం. ఈ
2 రోజులు సరస్సు పెట్టాలనుకున్నాం, కానీ లోపల సంఘటన జరిగింది, మీకు తెలుసు. జాతీయ అధ్యక్షుల పైన చేసిన ఆరోపణలు ఖండిస్తూ ఒక సమావేశం ఏర్పాటు చేస్తే తాగుబోతు గుండాల్లాగా ప్రవర్తించి ఆ సమావేశంలో రసబస చేసిరు.
ఐలన్న గారికి, సతీష్ అన్న గారికి, ఇక్కడ స్టేజీ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కానీ ఇది చేసింది మాత్రం చాలా కుట్రతోనే చేశారని మేము అందరం లేడీస్ అందరం దండిస్తున్నాము. ఇది మాత్రం మేము ఎవరు ఒప్పుకోవటం లేదు. ఇది అడ్డుకోవటానికి మాత్రం మేము ఎక్కడున్నా ఎక్కడికైనా మేము వెళ్ళటానికి మా టీం అంతా రెడీగా ఉంది.
ऑल इंडिया प्रेसिडेंट साहब अंबटी कृष्णा साहब, गुंजा कृष्णा श्रीनिवास साहब प्रेसिडेंट, बाकी नाम नहीं ले सकता, माफ़ी चाहता हूँ। जो भी मेरे देश में तशरीफ फरमा सबका मैं इस्तेमाल करता हूँ और यहाँ पर जो भी साथी आए।
ఆర్ ఐఎన్టీసీగా రన్నింగ్లోకి వచ్చినందుకు దాదాపుగా కృష్ణమూర్తి అన్నతోటి నాకు 15-16 ఏళ్ళ నుంచి పరిచయాలు ఏర్పడ్డాయి. పరిచయాలు అంటే ఏ విధంగా అంటే, అఖిల భారత ఒకటే సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకున్నప్పటి నుంచి ఆయన ఆఫీసు నా ఆఫీస్ పక్క పక్కకే ఉండే, కాజీ ఎక్లూరులో, లకడికపూర్లో.
ఒక 25 సంవత్సరాలుగా మరి దయానందన్ చూస్తున్నా, వారు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కార్మికుల పక్షాన మరి అనేక పేదల పక్షాన ఆయన అన్ని రకాల పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి మా దయానంద్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి వేదిక దగ్గర ఉన్న మన సతీష్ గారు, మన నడిమింటి నాగరాజు గారికి, అదేవిధంగా మా చాంద్ పాషా గారికి, మొన్ననే గ్రేటర్ హైదరాబాదు ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి మరి చాంద్ పాషా గారికి, మరి అహ్మద్ గారికి, కృష్ణన్న గారికి, మరి జేమ్స్.
సమావేశము ఐఎన్టీయూసీ పోయిన వారం మనకి ఏదైతే ఇదే ప్రెస్ క్లబ్లో మన నేషనల్ లీడర్ అంబాటి కృష్ణమూర్తి గారు మనం ఒక చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పేసి ప్రెస్ క్లబ్ను బుక్ చేసుకొని జనాలకి మన తెలంగాణ రాష్ట్రానికి మెసేజ్ ఇద్దామని చెప్పి పెట్టుకొని మన కార్యక్రమం జరుపుకుంటుంటే మనమంటే పడని నాయకులు ఎవరైతే ఉన్నారో మన నాయకుని మీద దాడి చేసి ఆ విధమైన చట్టవిరోధ వ్యతిరేక చర్య చేస్తూ మన భౌతిక దాడులు చేసి దీన్ని ఖండించవలసిందిగా కోరుకుంటూ మనం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. బేసిక్గా ఇదేంటంటే మనం అందరం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఇంకొకటి మన మిత్రులు చెప్పినట్టు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టుకొని ప్రెస్కు మన మెసేజ్ ఇవ్వడానికి ఇక్కడ ఉంటే కూడా ఇక్కడే దాడులు చేస్తే బయట ఇంకెక్కడైనా పెట్టుకుంటే పరిస్థితి ఏంటి? ఇంకోటి ఈ విధమైన భౌతిక దాడుల్లో మన సంజీవ్ రెడ్డి వర్గం.
నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నందుకు కొంతమంది చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సంజయ్ రెడ్డి గారి యొక్క గ్రూప్ ఏదైతే తెలంగాణలో ఉందో ఒక్కసారి ఖబర్దారని చెప్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి ఈ ఐఎన్టీయూసీ కళ్ళు తెరిస్తే బడు బలహీన వర్గాలు అందరూ కూడా తిరగబడితే మీకు చరిత్ర లేకుండా గుర్తు లేకుండా పోతారని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అంబటి కృష్ణమూర్తి గారు ఒక బీసీ నాయకుడుగా ఐఎన్టీయూసీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఉంటే మీరు ఓర్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కసారి అంబాటి కృష్ణమూర్తి గారు తెలంగాణలో కళ్ళు తెరిస్తే గుండె యొక్క శబ్దం ఏందో తెలిసిపోతుందని చెప్పి ఈ తెలంగాణలో తెలియజేస్తా ఉన్నాను. ఐఎన్టీయూసీ వర్గాల సంజయ్ రెడ్డి వర్గాలు ఒక్కసారి ఛాలెంజ్ చేస్తే వేదికలో ఈ తెలంగాణలో గుండె.
కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో కడప గడపలో అట్టహాసంగా ప్రారంభమైన మహానాడు.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 18వ డివిజన్లో కోట్ల రూపాయల ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని 18వ డివిజన్ వాసులు ఆరోపించారు. వరంగల్ నగరంలోని 18వ డివిజన్ క్రిస్టియన్ కాలనీలో 3000 గజాల ప్రభుత్వ స్థలాన్ని అధికార పార్టీ నాయకులు అండతో కొంతమంది నాయకులు కబ్జా చేసి ఫ్లాట్లు చేసుకేందుకు ప్రయత్నిస్తున్నారని గతంలో గీసుకొండ తహసీల్దార్కు ఫిర్యాదు చేశామని, ఆయన పట్టించుకోకపోవడంతో జిల్లా అధికారులకు కూడా ఫిర్యాదు చేశామని, ఈ మధ్యనే స్థానిక శాసనసభ్యులు కొండ సురేఖకు మరియు మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావుకు ఫిర్యాదు చేశామని, ఆయన కబ్జా రాయిలు మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా యథావిధిగా పనులు చేసుకుంటున్నారని, క్రిస్టియన్ కాలనీలో అనేక మంది పేదలు ఉన్నారని, కబ్జాకు గురైన స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మిస్తే ఎంతో మంది ఉపయోగపడుతుందని ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి కబ్జాకు గురైన భూమిని మళ్లీ తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
దాని అవతల షెడ్ ఉన్నది కదా, అది వేరేది. ఇప్పుడు ఈ రూమ్ కూడా పార్ట్ ఆఫ్ the land.
Madam, ఈ మధ్యలో ఎవరిది? ఇప్పుడు మీరు కాలనీ వాసులు అన్నారు కదా, అంటే వీళ్ళందరినీ
చేయలే అన్న, అదే నెంబరు పోయిందని పొద్దుగాల
ఈ మధ్యలో ఎవరు?
అన్నా
మధ్యలో
అన్నాడు.
ఈ కాంపౌండ్ అన్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అది.
నేను ఏదో బయటకు పోతాను, నీకు ఇస్తా నెంబరు అని మామూలుగా చెప్పి.
ఏంటంటే కరెంట్ బౌండరీ ఇక్కడ అక్కడ వస్తుంది అన్న. ఈ square complete bit. Christian colony Warangal 11వ division, Centenary Baptist Church Christian colony మరి పక్క వీధిలో 3000 గజాలు దరిదాపుగా కబ్జాకు గురి చేయడం జరిగింది. అయితే మేము కాలనీ వాసులుగా కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ పలుమార్లు, మరి అదే రీతిగా అప్పటి ఎమ్మెల్యే గారు నన్నపనేని నరేందర్ గారు కానీ, వస్కిలా బాబు కార్పొరేటర్ గారు కానీ మరి యొక్క స్థలాన్ని రక్షించి కాలనీ వాసులకు ఉపయోగకరంగా దీన్ని చేయాలని మేము పోరాడినప్పుడు మరి మా మీద దౌర్జన్యంగా అన్యాయం చేయడం జరిగింది, బెదిరించడం జరిగింది. కానీ ఎలాంటి చర్య కూడా ఈ యొక్క స్థలంలో తీసుకోలేదు. అదేవిధంగా అప్పటి ఎంఆర్ఓ మరి గీసుగొండ ఎంఆర్ఓ జాన్సన్ గారు రాంగ్ సర్వే నెంబర్ను సృష్టించి ఈ యొక్క ల్యాండ్ను ఏదైతే గ్రాబ్ చేయబడిన ల్యాండ్ను వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని తప్పుడు ధృవపత్రాలను పట్టుకొని వచ్చి ఇక్కడ ప్లాటింగ్ చేస్తూ దీన్ని కబ్జాకు గురి చేయాలని చాలా ప్రయత్నాలు చేసినారు. కానీ మేము యాజ్ ఏ కాలనీ వాసులుగా దీన్ని ఉన్నతాధికారుల దగ్గర తీసుకెళ్ళినాము. తర్వాత మొన్న రీసెంట్గా కూడా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, మంత్రివర్యులు కొండా సురేఖ గారు అయితేంది, మురళీధర్ రావు సార్ అయితేంది, వాళ్ళని కూడా మేము సంప్రదించి పరిస్థితి ఇలాగుంది, మరి దీన్ని రక్షించి దీనికి ఫెన్సింగ్ అది క్రియేట్ చేసుకొని ఒక కమ్యూనిటీ హాల్ను కాలనీ వాసులకు మీరు చేయగలిగితే మాకు ఉపయోగకరంగా ఉంటుందని మేము విజ్ఞప్తి చేసుకున్నాము. దానికి వారు సానుకూలంగా స్పందించి మరి ఇక్కడ చర్య తీసుకుంటామని కూడా మాకు ప్రమాణం చేసినారు. మరి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క స్థలాన్ని రక్షించి మరి ఇక్కడ అనేక ఈ యొక్క కాలనీలో బీద వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి ఒక వాకిలి కూడా లేని పరిస్థితులు కూడా చాలా వందల కుటుంబాలు ఉన్నాయి. మరి వారు ఒక ఫంక్షన్ చేసుకోవడానికి కూడా పరిస్థితులు లేవు కనుక మరి మా విజ్ఞప్తి ఏంటంటే అట్లాంటి వారికి ఉపయోగకరంగా ఈ స్థలాన్ని ఒక కమ్యూనిటీ హాల్ని ఏర్పరిచి వారికి మరి ప్రభుత్వం తరపున సాయం చేయాలా, ఈ యొక్క స్థలాన్ని మీరు రక్షించాలని మరి యొక్క 11th division మరి వాసులుగా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు
నా పేరు మిన్నీ మాథ్యూస్.
కబ్జా చేసింది అధికార పార్టీకి సంబంధించి
ఉన్న అంటే అధికార పార్టీ వాళ్ళు కబ్జా చేసిన వారికి కూడా తోడ్పాటు ఇవ్వడంతో వాళ్ళు కూడా బలం పొందుకొని దీన్ని ప్లాటింగ్ చేస్తూ దీన్ని ఇంకా కబ్జాకు తీసుకొని డబ్బులను ఏర్పాటు చేసుకోవాలన్న క్రమంలో వాళ్ళు వెళ్ళినారు. కానీ వాళ్ళు కూడా మౌనంగా ఉన్నారంటే దాని అర్థం మాకు కూడా తెలియదు. మరి అప్పటిన్న అధికారులు, మరి మేము వెళ్ళినాం, ఇక్కడ కబ్జా జరిగిందని చెప్పినాం, కానీ ఎలాంటి చర్య కూడా వాళ్ళు తీసుకోలేదు. సో ఆ విషయంగా మేము కూడా ఏం చేయలేని పరిస్థితి అయిపోయి ఉన్నాము. మరి గతంలో వీరు సార్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళని కలిసినప్పుడు మరి ఇక్కడ చేస్తామని అయితే ప్రమాణం చేసినారు. ఇక్కడ అతి త్వరగా, ఎందుకంటే ఇది కొన్ని ఒక 12-13 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం అధికారుల చుట్టూ, కానీ ఎలాంటి మాకు ఇక్కడ న్యాయం జరగలేదు. సో మీ మీడియా పక్షంగా మేము కోరుకునేది ఏంటంటే ఇక్కడ అతి త్వరలో దీన్ని రక్షించి ఒక ఫెన్సింగ్ మొదటగా వేసుకొని కమ్యూనిటీ హాల్ ప్రపోజల్ను కూడా తీసుకురాగలిగితే ఇక్కడ వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అనేది మా యొక్క ఉద్దేశం సార్.
చేతి వృత్తుల ఆధునీకరణ చేసేందుకు ప్రభుత్వాలు తోడ్పాటు అందించాలని, దాని నుండి వచ్చే ఫలితాలు నిరుపేదలకు అందించేందుకు ప్రత్యేక చొరవ తీసుకోవాలని మాజీ మంత్రి తుల్లా దేవేందర్ గౌడ్ అన్నారు. వెనుకబడిన తరగతుల సాధికారత సంస్థ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన కార్యక్రమంలో చేతి వృత్తుల ఆధునీకరణ ప్రత్యామ్నాయం అనే పుస్తకాన్ని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య, రచయిత ఇంద్రవెల్లి రమేష్తో కలిసి దేవేందర్ గౌడ్ ఆవిష్కరించి మాట్లాడారు.
పూల దండాలే తుమో మా ఛత్రపతి సాహు మహారాజుకి జాని పూల దండాలే తుమో.
విధానం తెలియదు వీళ్ళకు. ఎందుకు? Because ఆధునీకరించబడ్డటువంటి యొక్క మిషనరీని కొనే పరిస్థితి వీళ్ళకు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మొదట్లో 50-60 సంవత్సరాల క్రితము ఇండస్ట్రియలైజేషన్ ఇండియాలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇండస్ట్రియలైజేషన్ లేనప్పుడు ఏపీఐఐసి ద్వారా అనేక ఇండస్ట్రీస్కు షేర్ హోల్డింగ్ తీసుకోవడము, వాళ్ళకు ఫైనాన్స్ చేయడానికి ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్కు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడము, అదేవిధంగా దేశ స్థాయిలో ఐడిబిఐ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ని పెట్టడము, ఈ విధమైన కార్యక్రమాలు చేశాయి.
దాని మూలంగా ఇండస్ట్రియలైజేషన్ కొంతవరకు జరిగింది, జరగలేదని నేను అనను. అయితే అదే విధమైన పరిస్థితి బీసీలకు కూడా రావాలి. ఇప్పుడు ఈ యొక్క చేతి వృత్తులు not only రెండు ప్రభుత్వాల యొక్క రెండు పరిస్థితులు సమస్యలు మార్చగలుగుతారు. ఏ ప్రభుత్వానికైనా నిరుద్యోగం పెద్ద సమస్య ఈరోజు ప్రపంచవ్యాప్తంగా. ఈ నిరుద్యోగ సమస్య పోవాలని అంటే చేతి వృత్తులు బాగా అభివృద్ధి చెందితే ఒకటి ఫైనాన్షియల్గా కంట్రీ బాగుపడుతుంది, ఎంతో జీడిపి పెరుగుతుంది చాలా. చేతి వృత్తులు ఆధునీకరించడం వల్ల ఎక్స్పోర్ట్స్ అవుతాయి. అదేవిధంగా ఇంతకుముందు అంటే వేరే, ఈరోజు ఈజీగా చేయొచ్చు. మొత్తం టెక్నాలజీ వచ్చింది, సెల్ ఫోన్స్ వచ్చినాయి, దాంతో ప్రపంచవ్యాప్తంగా నీ ప్రోడక్ట్ అక్కడ పెట్టి ప్రోడక్ట్ యొక్క దీన్ని సేల్ చేయడం విధానం మారిపోతుంది కనుక దాన్ని ఉపయోగించుకునే విధంగా వీళ్ళ కొంత ట్రైనింగ్ నైపుణ్యాన్ని పెంచాలి. ఈ యొక్క వచ్చినటువంటి మిషనరీ కొనే పరిస్థితి వీళ్ళకి లేదు కనుక తక్కువ వడ్డీకి, అసలు వడ్డీయే లేకుండా వీళ్ళకు డబ్బులు ఇచ్చి ఏదో ఏదో ఎలక్షన్ కోసము 1000 2000 ఇచ్చి మేము వాళ్ళతో ఫోటోలు దిగి మేము ఇచ్చినాము, మేము అంతా చేస్తున్నాం, వెల్ఫేర్ అంతా వీళ్ళ కోసమే, ఈ ప్రభుత్వం వీళ్ళకే కట్టుబడి ఉంది అని చెప్పి వీళ్ళ ఓట్లన్నీ తీసుకోవడము, ఓట్ల కోసమే అది అంతా. ఓట్లు లేకపోతే అడిగే దిక్కే లేకుంటుండే అనుకో. ఆ ఓట్ల కోసం చేసే కార్యక్రమం కాకుండా జీవితాలను బాగుపరిచే విధంగా కార్యక్రమాలు ఉండాలి. అందుకే మేము ఇది ఒక నా యొక్క అనుభవంలో కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరో ఆలోచన చేస్తారని చెప్పి నేను అనుకోను. ఎవరికో ఆలోచన మనం ఇద్దాం తప్పనిసరిగా. కాన్స్టిట్యూషనల్ గోల్ అని అప్పుడు పెట్టినాం, ఇప్పుడు దేశమంతా కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నారు. చేతి వృత్తుల ఆధునీకరణ ఇది, దీన్ని మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేయడానికి మేము చేపిస్తాము తప్పనిసరిగా. ప్లానింగ్ కమిషన్కు, ప్రైమ్ మినిస్టర్కు, ఎంపీస్కు, ఇక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్కు, మరి అందరికీ కూడా ఇది కూడా పంపిస్తాం. ఒక ఆలోచన అనేది రావాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా తెలవాలి. దీన్ని ఆలోచిస్తున్నారు, దీన్ని చేయకపోతే బాగుండదు అనే పరిస్థితి మనం కలగజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఆ విధమైన ప్రయత్నమే ఇదని తెలియజేస్తూ మీ దర్శనంలో తీసుకుంటున్నాను. ఇంకా.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.